భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలోని పూరిలోని ప్రసిద్ధ జగన్నాథ ఆలయంలో ఏటా జరిగే రథయాత్రకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవం శ్రీకృష్ణుడి అవతారమైన జగన్నాథుని అంకితం చేయబడింది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులను ఈ రథయాత్ర ఆకర్షిస్తుంది. ఈ సంవత్సరం రథయాత్ర జూలై ఏడు రెండు వేల ఇరవై ఆరున ప్రారంభం కానుంది. ఇది భక్తులకు ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక యాత్రగా పరిగణించబడుతుంది. ఇది మోక్షాన్ని మరియు సరళమైన జీవితాన్ని ఇస్తుంది. జగన్నాథ విగ్రహాలను పన్నెండేళ్ళకు ఒకసారి మారుస్తారు. అలా ఎందుకు మారుస్తారు? అలా మార్చడం వెనుక ఉన్న రహస్యాలు ఏంటనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జగన్నాథ ఆలయంతో ముడిపడి ఉన్న అత్యంత ఆసక్తికరమైన సంప్రదాయాల్లో ఒకటి నవకలేవర. దీని అర్థం కొత్త శరీరం. ప్రతి పన్నెండు నుండి పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర మరియు సుదర్శన దేవతల చెక్క విగ్రహాలు జాగ్రత్తగా కొత్త వాటితో మారుస్తారు. ఇలా చేయడం వల్ల విగ్రహాలు చెక్కు చెదరకుండా ఉంటాయి. ఎందుకంటే కాలక్రమేణా చెక్క చెడిపోతుంది. వాటిని భర్తీ చేయడం వలన ఆలయ ఆచారాన్ని, ఆధ్యాత్మిక సారాన్ని కాపాడుతుంది. నవకలేవర ప్రక్రియలో పవిత్రమైన ప్రమాణాలను అనుగుణంగా ఉండే నిర్దిష్ట వేప చెట్లను ఎంపిక చేయడం జరుగుతుంది. వాటిని దారుబ్రహ్మ అని పిలుస్తారు. నైపుణ్యం కలిగిన కళాకారులు, మహారాణులు మరియు భీష్మకర్మలు ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక ప్రదేశంలో కొత్త విగ్రహాలను చెక్కుతారు. ఈ మొత్తం ప్రక్రియ గోప్యత మరియు భక్తితో చేయబడుతుంది. ఈ పురాణ ఆచారం హిందూ తత్వశాస్త్రంలో జీవితం, మరణం మరియు పునర్జన్మ యొక్క చక్రీయ స్వభావాన్ని సూచిస్తుంది. ఇది జగన్నాథుని పట్ల ఒడిశా యొక్క లోతైన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వాన్ని, అలాగే శాశ్వతమైన భక్తిని సూచిస్తుంది. నవకలేవర భక్తులను ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి తీసుకువెళ్తుంది. వారి విశ్వాసాన్ని పునరుద్ధరిస్తుంది మరియు దైవిక శక్తితో వారి సంబంధాన్ని బలపరుస్తుంది.